తెలుగుదేశం పార్టీ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేసిందంటే మరి ఎనిమిది తొమ్మిది లక్షల కోట్లు చేసిన వైఎస్ఆర్సీపీ పార్టీ ఏం చేసింది రాష్ట్రానికి? ఉదాహరణకి ఇప్పుడు మరి ఈ వేదిక ఈ టాపిక్ ఎక్కువ ప్రసంగించకూడదేమో, బట్ ఇప్పుడు A P liquor policy beverages corporation మీరు ఎవరన్నా తెలిస్తే మిమ్మల్ని అడుగుతానండి. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మధ్యలో లిక్కర్ రెవెన్యూ ఎంతో మీ ఎవరికన్నా తెలిస్తే చెప్తారండి? అరౌండ్ సెవెన్ థౌజండ్, ఏడు వేల కోట్లు. ఇప్పుడు ఇరవై మూడు ఇరవై నాలుగులో సమ్వేర్ there. అంటే మద్యపాన నిషేధం చేస్తానన్న పార్టీ ఏడు వేల కోట్లు ఉన్న రాష్ట్ర ఎక్సైజ్ రెవెన్యూని ఇవాళ మూడు రేట్లు, మూడున్నర రేట్లు పెంచింది. And average bottle cost has gone up from eighty rupees, seventy rupees to two hundred rupees. And ఇంకోటి, దీనిపైన వాళ్ళు నాలుగున్నర సంవత్సరాల కోసం ఆల్ షాప్స్లో they did not accept credit card, U P I, PhonePe, Paytm, nothing. వాళ్ళు ఆ ఖర్చు పెట్టేది మామూలుగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ప్రతి బాటిల్ మీద ఒక బార్ కోడ్ వేసి దీంట్లో ఇన్ని బాటిల్స్ ఉన్నాయి, ఈ కేసు అమ్మితే ఇంత పన్ను రూపంలో ప్రభుత్వానికి రావాలంటారు. క్యాష్తో కడితే అసలు ఆ పది కేసుల్లో రెండు మూడు కేసులు ప్రభుత్వ రికార్డులోనే ఉండవు. ఆ డబ్బులు డైరెక్ట్గా ఎవరి జేబులోకి వెళ్తున్నాయో మీరందరూ ఊహించగలరు. ఇవాళ ఆ నాలుగున్నర సంవత్సరాల తర్వాత ఐదో పది శాతం షాప్స్లో ఇవాళ credit card, phone, U P I accept చేస్తున్నారు, కానీ మిగతా తొంభై శాతం ఇంకా చేయట్లేదు. సో ఇప్పుడు అఫీషియల్గా వచ్చే రెవెన్యూని నెక్స్ట్ పదిహేను సంవత్సరాల కోసం క్యాష్ ఫ్లో డిస్కౌంటింగ్ పెట్టి దాని మీద ఇంకో యాభై అరవై వేల కోట్లు అప్పు తెచ్చేసుకున్నారు. సో మేము వచ్చిన తర్వాత కూడా లిక్కర్ రెవెన్యూ మేము తగ్గించుకోలేని పరిస్థితి. తగ్గించుకుంటే దాని వచ్చి ఏదో తాకట్టు కూడా తీరిపోతాం. visakhapatnam నికి వస్తే ఇక్కడ నీ నూట ఇరవై తొమ్మిది ఎకరాలు ల్యాండ్స్, బిల్డింగ్స్ తాకట్టు పెట్టి ఇంచుమించు ముప్పై వేల కోట్ల అప్పు ఈ ప్రభుత్వం తీసుకుని దానికి దేనికి వాడుతున్నారో మాకు ట్రాన్స్పరెన్సీ లేదు. కానీ ఇక్కడ అభివృద్ధి కోసం ఏం వాడలేదు. ఏదన్నా వాడుంటే సీఎం క్యాంప్ ఆఫీస్ ఋషికొండ కట్టడానికి ఐదు వందల కోట్లు దాంట్లో వాడుంటారేమో, తెలియదు నాకు.
అది పబ్లిక్ అసెట్స్. ప్రైవేట్ అసెట్స్ ఏంటి? దస్పల్లా హిల్స్ భూమి ఇంచుమించు ముప్పై ఎకరాలు, చాలా మంది ల్యాండ్ ఓనర్స్ ఉన్నారు. గవర్నమెంట్ తెలంగాణ టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా మేము కూడా ప్రభుత్వం తరఫున పోరాడాం. ఆ ప్రైవేట్ ల్యాండ్ ఓనర్స్ కోర్టుకి వెళ్ళారు. సుప్రీం కోర్టు వాళ్ళ వైపే వర్డిక్ట్ ఇచ్చి వాళ్ళ భూమే ఉంది. మరి కోర్టు గెలిచిన తర్వాత భూమి వాళ్ళకి ఇచ్చేయాలి కదా. కానీ ట్వంటీ టూ ఏలో ఆ భూమిని పెట్టి కోర్టులో గెలిచిన తర్వాత కూడా ట్వంటీ టూ ఏ నుంచి తీయలేదు. ఆ ల్యాండ్ ఓనర్స్ మీద నిబంధన ఏంటంటే, మీరు ఆ ల్యాండ్ మాకు డెవలప్మెంట్కి ఇస్తే, అంటే ప్రైవేట్గా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కంపెనీకి డెవలప్మెంట్కి ఇస్తేనే మేము ట్వంటీ టూ ఏ నుంచి తీస్తాం. సో డెవలప్మెంట్ అగ్రిమెంట్ అయ్యింది. ఆరబిందో కంపెనీ రిలేటెడ్ పార్టీ ఏదో కంపెనీకి వాళ్ళందరూ సైన్ చేసిన తర్వాత ట్వంటీ టూ ఏ నుంచి తీశారు. సో పబ్లిక్ భూములకి ప్రైవేట్ భూములకి రెండింటికి భద్రత లేదు.